మనకి దసరా సందర్భంగా కొంతమంది గ్రామ దేవతలు చాలా శక్తివంతమైన అమ్మవార్ల గురించి మనం చర్చించుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా చెప్పుకోవాలంటే మన విజయనగరం జిల్లా పూసపాటి రాజు ఆడపడుచైనటువంటి పైడి తల్లి, పైడిమాంబ అమ్మవారి గురించి చెప్పుకుని తీరాలి. అదే రకంగా ఆ పైడితల్లి ఉత్సవాల్లో భాగంగా ఈ ఉత్సవాలు ప్రతి సంవత్సరం సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో దాని ప్రకారం జరుగుతూ ఉంటాయి. అయితే అప్పుడు విద్యలకు నగరం విజయనగరంగా చెప్తారు. ఈ పూసపాటి రాజుల వారు ఆడపడుచు ఈ మనకి ఈ పైడిమాంబ అంటే ఇప్పుడు మనం పైడితల్లిగా కొలుస్తున్నటువంటి విజయనగర గ్రామ దేవత. విజయనగరమే కాకుండా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రతి ఒక్కరికి అమ్మవారు గ్రామ దేవతగా ఆవిడ ఆశీస్సులు అందజేస్తూ ఉంటారు. ఇక్కడ ఆ ఉత్సవాల గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలంటే ముందు అమ్మవారి యొక్క ఆత్మకథ చెప్పుకోవాలి. అమ్మవారు ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఈ పూసపాటి విజయరాజులకి స్వయానా చెల్లి. ఆవిడ అలాగా చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక శక్తితో తపస్సు చేసుకుంటూ ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించేది. అప్పుడు 1758వ సంవత్సరం తీసుకుంటే అప్పుడు బుస్సీ దొర బ్రిటిష్ కాలంలో, బ్రిటిష్ పరిపాలనలో వాళ్ళు ఉంది, మనకి స్వాతంత్రం ఏమీ లేదు. ఆ సమయంలో ఈ బుస్సీ దొర యొక్క ఇన్ఫ్లుయెన్స్తో, ప్రభావంతో ఈ విజయనగర రాజులైనటువంటి విజయరామరాజులు ఆ బొబ్బిలి ఆ రాజులపై యుద్ధం ప్రకటించాట. ఆ ప్రకటించినప్పుడు అప్పుడు ఈ చెల్లి పైడిమాంబ చాలా వారించిందట, వద్దు, మనలో మనకు గొడవలు వద్దు, మనలో మనకు గొడవలు వద్దు అని చెప్పినా వినకుండా ఈ విజయనగర ఈ రాజులు ఉన్నారు కదా పూసపాటి వారు, విజయరామరాజులు, అక్కడికి అమ్మవారి మాట వినకుండా, పైడిమాంబ అమ్మవారి మాట వినకుండా అక్కడికి వెళ్ళాడు. ఆవిడకి ఎక్కడా నచ్చలేదు. నచ్చకపోతే ఆవిడకి కళ్ళలో అంటే ఆవిడకి మనసులో ఏమి తోచిందంటే తన అన్నగారైనటువంటి విజయరామరాజు గారికి ఏదో హాని కలుగుతుంది, ప్రమాదం, ప్రాణానికి ప్రమాదం జరుగుతుంది తెలిసి మనం బొబ్బిలి వెళ్దామని చెప్పి ఆ పతివాడ అప్పలనాయుడు అలాగే కొంతమంది వెలమలు అందరితో కలిసి, అనుచరులతో కలిసి బొబ్బిలికి ప్రయాణమైంది ఈ పైడిమాంబ. వెళుతూ వెళుతూ అక్కడికి కొంత దూరం వెళ్ళేసరికి ఆవిడ ఒక అపస్మారక స్థితిలో వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ ఏం చెప్పింది అంటే, నేను ఇక్కడే ఏంటి పైడి తల్లిగా మీ అందరికీ వస్తాను, దొరుకుతాను, మీరు విశేషమైన పూజలు చేయండి, మిమ్మల్ని కరుణిస్తాను అని ఆవిడ అమ్మవారిగా శక్తి స్వరూపంగా మారిపోయి అక్కడ ఉండిపోయింది. తర్వాత అక్కడి నుంచే ఈ అమ్మవారి యొక్క విగ్రహాన్ని అంతకుముందు చెప్పింది కదా, ఆ పతివాడ అప్పలనాయుడు ఆ కొంతమంది జాలల సహాయంతో అమ్మవారి యొక్క విగ్రహం రూపంలో శక్తిలో ఐక్యమైపోయింది అనమాట. అక్కడ అమ్మవారు ఏంటంటే శక్తి స్వరూపం ఆవిడ. దీనికోసం మనందరినీ అలరించడానికే ఆవిడ అవతారంలా మన దగ్గరికి వచ్చింది పూసపాటి వారి ఆడపడుచుగా. అలా వచ్చినప్పుడు అక్కడ దొరికింది. అప్పటి నుంచి అక్కడ అమ్మవారికి ఆలయం నిర్మించి విశేష పూజలు చేస్తున్నారు. ఇక్కడ ప్రత్యేకించి చెప్పుకోవాలంటే చాలా సాంప్రదాయబద్ధంగా విజయనగరానికే శోభాయమానంగా అప్పటి నుంచి సిరిమాను ఉత్సవం అని చెప్పేసి ఒక ఉత్సవం ప్రతి సంవత్సరం 1758 నుంచి ప్రతి సంవత్సరం జరుగుతూనే ఇప్పటిదాకా వస్తుంది. 1758 అంటే చూడండి, 250 నుంచి 300 ఏళ్ళు, పూర్తి 300 ఏళ్ళకి దగ్గర దగ్గర వస్తుంది. అప్పటి నుంచి భక్తి శ్రద్ధలతో ఇప్పటికి కూడా ఈ సిరిమాను ఉత్సవానికి రాష్ట్రం నలుమూల నుంచి, దేశ విదేశాల నుంచి కూడా లక్షలాది సంఖ్యలో అక్కడికి వస్తారట. ఈ సిరిమాను అంటే ఇది ఒక అద్భుతం, పైడితల్లి యొక్క అద్భుతం అనమాట ఈ సిరిమాను ఉత్సవం అంటే. ఎందుకంటే సిరిమాను అంటే ఒక 33 అడుగుల ఒక కర్ర, పెద్ద కర్ర అనుకోవాలి. ఆ కర్ర ఉంటే ఇంకో విశేషం అంటే ఈ పతివాడ అప్పలనాయుడు ఎవరైతే ఉన్నాడో అప్పటి నుంచి ఈ అమ్మవారిని ఈ దీంట్లోంచి బయటికి తీశారు కదా, ఆ చెరువులోంచి. అప్పటి నుంచి ఈ రోజు దాకా వాళ్ళ వంశం వాళ్ళే మనకి అమ్మవారికి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఇప్పటికి 6వ తరం చెందిన వ్యక్తులు అమ్మవారికి పూజాది కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళే ఈ సిరిమాను ఆసనం ఎక్కి, ఎందుకంటే సిరిమాను ఉత్సవం జరిగినప్పుడు ఈ 33 అడుగుల ఆ మాను దొరకడం చాలా కష్టం. కానీ అమ్మవారి మహత్యం అంటే ప్రతి సంవత్సరం అప్పటి నుంచి ఇప్పటిదాకా 33 అడుగుల మాను దొరకకుండా లేదన్నమాట ఒక రకం చెప్పాలంటే. అక్కడ వెళ్ళిన తర్వాత ఈ సిరిమాను ఉత్సవంలో ఆ 33 అడుగుల దానికి ఒక ఇరుసు కింద కట్టి అక్కడ ఒక ఆసనాన్ని అక్కడ పెడతారు, పెద్ద కుర్చీని. ఆ సిరిమాను ఒక రథంలాగా తయారు చేస్తే ఇక్కడ మనం ఎప్పుడైతే పూజాది కార్యక్రమాలు చేస్తున్నాడో ఆ పూజారి గారికి ఈ పైడిమాంబ ఆవహిస్తుంది అన్నమాట. ఆయన ఒక ట్రాన్స్లోకి పెడతారు. ఆ ఉత్సవం నాడు నార్మల్గా మంగళవారం జరిగే ఉత్సవంలో మనకి అక్కడికి ఈ పెద్ద సిరిమాను అంటే పవిత్రమైన మాను అని 33 అడుగులు ఉంటుంది. అది కూడా ఆచార సాంప్రదాయాల ప్రకారం అప్పటి నుంచి అలాగే జరుగుతోంది. అక్కడ ఒక ఆసనం వేసి అందులో ఇప్పుడు పూజారి, ప్రస్తుతం జరుగుతున్న పూజారి ఆ ఆసనంలో కూర్చుంటాడు. ఆయన చేతిలో ఒక విసనకర్ర ఉంటుంది. ఇవన్నీ ఆచార సాంప్రదాయాలకు చెందిన ఆయన అదే ట్రాన్స్లో ఉంటాడు. ఆ సిరిమాను రథాన్ని అలాగ ఆ పైడిమాంబ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తుంది. ఆ పైన 33 అడుగుల ఎత్తులో నుంచి ఆ పైడి తల్లి మన అక్కడ ఉన్న భక్తులందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉంటుందన్నమాట. ఆ రూపంలో, పూజా రూపంలో ఆ సమయంలో పైడిమాంబ అంటే పైడితల్లి, మన పైడితల్లి అక్కడ ఆశీర్వదిస్తూ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఈ రథం, ఈ సిరిమాను మీద ఆ పూజారి కూర్చుని ఆ రథం తిరుగుతున్నప్పటి నుంచి భక్తుల కింద నుంచి ఆ సిరిమాను ఆ ఆసనం మీద కూర్చున్నటువంటి ఆ అమ్మవారు ఆవహించినటువంటి ఆ పూజారి మీదకి అరటిపళ్ళు విసిరిస్తుంటారు. ఇదంతా చూసి తీరాల్సినటువంటి ఒక అద్భుతమైనటువంటి మహత్యపూర్వకమైన మహిమాపూర్వకమైనటువంటి ఘట్టంగా మనం చెప్పుకోవాలి. అలాగే ఈ సిరిమాను రథం అన్నాను కదా, 33 అడుగుల సినిమాను పైన ఆసనం, ఆ పైన పూజారి గారు ఇంత చెప్పాం కదా. దీని ముందు కూడా ముందు బెస్తవారి వల అని చెప్పి, అలాగే ఆ తెల్ల ఏనుగు అని చెప్పేసి, ఇలాగ పాలధార అని చెప్పేసి, ఆఖరిలో ఈ రకంగా కొన్ని ఇలా ఘట్టాలు జరుగుతూ ఉంటాయన్నమాట. అంజలి రథం ఆఖరిలో ఈ నలుగురు ఈ ముందు ఉంటారు. మొట్టమొదటి చెప్పాక బెస్తవారి వల. ఈ బెస్తవారి వల ఏంటంటే ఈ పతివాడ అప్పలనాయుడు అమ్మవారు అక్కడ లభ్యమైన చోట ఆవిడ చెప్పింది పలానా చోట నేను ఉంటాను కదా, తీస్తున్నప్పుడు మొట్టమొదటి ఈ జాలలంతా కలిసి ఆ బెస్తవారంతా కలిసి అమ్మవారిని ఆ చెరువులో ఉన్నటువంటి అమ్మవారిని పైడితల్లి ఆ విగ్రహాన్ని బయటకు తీశారట. అంటే మొట్టమొదటి దర్శించుకుంది ఎవరు? మనకి ఈ బెస్తవారు అన్నమాట. అప్పుడు ఆ పతివాడ అప్పలనాయుడిని వీళ్ళంతా అడిగారట, అయ్యా మేము ఇది మాకు గుర్తుగా మా జాతికి ఒక వరం ఇవ్వండి, మేము ప్రతిసారి సిరిమానోత్సవం ముందులో మేము కూడా అమ్మవారికి బంటుల్లా ముందు కదిలి వెళుతూ ఉంటాం అంటే అప్పటి నుంచి ఆయన ఒప్పుకున్నారట. మొట్టమొదటి పూజారి చెప్పా కదా పతివాడ అప్పలనాయుడు గారు అంటే ఆవిడ ఉండగా ఆవిడ అనుచరుడే వాస్తవానికి. అప్పుడు ఈ బెస్తవారు కూడా ఇప్పటికీ కూడా సిరిమాను రథం జరుగుతుంటే బాగా ముందుగా ఈ బెస్తవారు ఒక వల తీసుకుని వాళ్ళందరికీ గుర్తుగా అమ్మవారి ముందు అమ్మవారికి అనుచరులాగా ముందు పెడుతూ ఉంటారనమాట. తర్వాత పాలధార అంటే వీళ్ళు చాలా వీరులు అనమాట, మహావీరుల కింద చెప్పచ్చు. పాలధార అనేది ఈ జలధారే, సైనిక ధారే, వీళ్ళందరికీ పేరు పాలధార. వీళ్ళందరూ కూడా అప్పటికి చెందిన ఆ వంశానికి చెందిన ఆయా వంశానికి చెందిన వీరులు, అమ్మవారి సైన్యం అనుకోవాలి. వాళ్ళు కూడా ఈ బెస్తవారి తర్వాత వాళ్ళు గడుస్తూ ఉంటారు. తర్వాత ఒక తెల్ల ఏనుగు, అంటే తెల్ల ఏనుగు అంటే ఇప్పుడు తెల్ల ఏనుగులు ఏమి ఉండవు, కానీ ఒక బొమ్మ ఏనుగు చేసి ఆ బొమ్మ ఏనుగు రథంలా తయారు చేసి అక్కడ ఈ ఏడుగురు ఆ స్త్రీలు వేషాలు వేసుకుని ఒక మగవాడు ఆ తెల్ల ఏనుగు ఆ రథం మీద అలా ఊరేగుతూ వాళ్ళు ఎవరట, ఇప్పటికి పైడి తల్లికి ఏడుగురు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు పోతురాజు అనమాట. వాళ్ళలాగా వాళ్ళు కూడా ఈ సిరిమాను ఉత్సవంలో పాల్గొంటగా ఆ తెల్ల ఏనుగెక్కి ఆ తెల్ల ఏనుగు మీద వెళ్తారు. తర్వాత అంటే తెల్ల రథంగా తెల్ల ఏనుగు పైన ఆ పైడి తల్లి అక్క చెల్లెళ్ళు ఆ ఏడుగురు, అలాగే ఆ పైడి తల్లి సోదరుడుగా భావించి ఒక మగ ఆయన వేషాలు వేసుకుని ఆ రథం అలా వెళ్తూ ఉంటుంది. తెల్ల ఏనుగు అంటారు దాన్ని. దాన్ని ఆ కనుల పండుగ చూస్తే మనకి ఇంద్రుడి దగ్గర ఉన్న ఐరావతం తలపిస్తూ ఉంటుంది అది. ఆ తర్వాత ఆఖరిగా అంటే సిరిమాను రథం దాని ముందు మొట్టమొదటి చెప్పే కదా ఈ బెస్తవారి వల, జాలరి వల్ల వాళ్ళు, ఆ తర్వాత పాలధార అని చెప్పి ఆ సైన్యం సంబంధించిన వాళ్ళు, అలాగే ఒక 40-50 మంది ఇక్కడ ఈ తెల్ల ఏనుగు మీద అనే రథం మీద వెళుతూ, అంటే బొమ్మ, చెక్క బొమ్మ, తెల్ల ఏనుగు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది. ఆ తర్వాత మనకి ఫైనల్గా అంజలి రథం అంటే ఈ పైడిమాంబ రాణిగా ఉన్నప్పుడు అంటే ఏలిక అంటాం కదా, వీళ్ళు పరిచారకులు అనమాట. ఆ పరిచారకులు ఏంటంటే వాళ్ళ బాస్ అంటే ఏలిక అంటే మహారాణి కదా, ఈ పరిచారకులు ఐదుగురు ఉంటారు, ఐదుగురు వేషధారులు, స్త్రీ వేషధారులు ఇలా అంజలి ఘటిస్తూ అలా వాళ్ళు కూడా ఎక్కి ఆ అంజలి రథం, ఆ అంజలి అంటే తెలుసుగా దోశలతో ఇలా చేయడం అంచెలు అంటారు. వాళ్ళు అలా అనేది ఆరాధన వెళుతూ ఉంటమాట. వెనకాల మనం చెప్పుకున్నటువంటి 33 అడుగుల సిరిమాను పైన పూజారి అమ్మవారు ట్రాన్స్లో ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా ఆవేస్తున్నట్టుగా ఆ 33 అడుగుల పైన ఒక ఇరుసు ఫిక్స్ చేసి ఉంచి దానిపైన ఒక కుర్చీ లాంటి ఆసనం ఉండి అందులో ఆయన కూర్చుంటాడు. భక్తులందరికీ అమ్మవారే ఆశీస్సుతున్నట్టుగా పైనుంచి అందరికీ ఇస్తుంటారు. కింద నుంచి ఈ భక్తులంతా అరటిపళ్ళు పైకి మనం వేస్తున్నారు, అలా వేస్తూ ఉంటారు. అలాగే వేస్తుంటే ఈయన ఆశీస్సులు ఇస్తూ ఉంటాడు. ఆ గుడి చుట్టూ అలా ఒక ప్రదక్షిణ చేయడంతో ఈ సిరిమాను ఉత్సవం మనకి సంపూర్ణమవుతుంది. ఇంకా చెప్పుకుంటూ పోతే కనుక ఇప్పటిదాకా 33 అడుగుల మాను అనేది మనకి సాంప్రదాయబద్ధంగా 1758 ఎప్పుడైతే మనం పెట్టామో అప్పటి నుంచి వస్తూ ఉంది ఈ అమ్మవారి యొక్క సిరిమాను. ఇప్పటిదాకా 33 అడుగుల ఏకమాను అనమాట. ఆ ఏకమాను దొరకకుండా ఎప్పుడు దాకా రాలేదు. ఎప్పుడు కూడా సిరిమాను ఉత్సవం ఆగలేదు. అక్కడ ఆ తరం వాళ్ళే, ఇందాక చెప్పాం కదా, అప్పలనాయుడు తరం వాళ్ళే ఇప్పటికి కూడా ఆరో తరం వాళ్ళు ఇప్పుడు అనుకుంటా. ఈ ఆరో తరానికి చెందిన వాళ్ళే పూజాది కార్యక్రమాలు చేస్తారు. పూజారిగా పైడిమాంబని కొలుస్తారు. వాళ్ళ దాంట్లో ఇప్పుడు బంటుమిల్లి వారు ఎవరో వెంకట్రావు అని ఆయన ఈ పూజారిగా ఈ సిరిమాను ఎక్కి అక్కడి నుంచి ఈ విజయనగర ప్రజలందరినీ, భక్తులందరినీ, విజయనగరం అంటే విజయనగరానికి చెందిందే కాదు ఆవిడ, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రతి ఒక్కరికి ఈ పైడితల్లి ఆశీస్సుల కోసం వెళుతూ ఉంటారు. అలాగే నిత్య పూజాది కైంకర్యాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ పూసపాటి వారి ఆడపడుచు కాబట్టి ఆ పూసపాటి వంశస్థులు కూడా ఈ సిరిమాను ఉత్సవాన్ని ప్రారంభించడం, ఆ రథం లాగడం ఇత్యాది కార్యక్రమాలు కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. అచ్చంగా వాళ్ళ ఆడపడుచు కాబట్టి ఇప్పటికి కూడా ఆడపడుచుగా ఆవిడ ఆ గౌరవం పొందుతూనే ఉన్నారు అమ్మవారు. తరాలు మారినా ఇప్పటిదాకా ఆ అమ్మవారికి ఉత్సవాల మటుకు ఎప్పుడూ కూడా ఆటంకం లేకుండా ఆ తల్లి మహాశక్తి సంపన్నురాలు, సందేహం లేదు. పైడిమాంబ, పైడి తల్లి. ఇప్పుడు కూడా చూస్తుంటే చాలా ఇళ్లలో పైడి నాయుడు, పైడప్ప, అలాగే పైడిమాంబ అని పేర్లు పెట్టుకుంటూ ఉంటారు అమ్మవారికి కృతజ్ఞతగా. అలాగే అనేక మొక్కులు అక్కడికి వెళ్ళి అంటే వాళ్ళ సొంత పూసపాటి వారు ఆడపడిచేటప్పటికీ ప్రజలందరికీ కూడా అమ్మవారు కాబట్టి వాళ్ళు ఏ పని చెప్పుకున్నా అక్కడ ఖచ్చితంగా తీరుతుంది, ఇంకెందులో సందేహం లేదు అన్నట్టుగా అంతటి మహిమాన్వితమైనటువంటి ఒక గ్రామ దేవతగా ఈరోజు మొత్తం భారతదేశం కాదు, మొత్తం ప్రపంచ దేశాలు కూడా మనకి విజయనగరం ఈ సిరిమానోత్సవం కానీ ఈ పైడితల్లి విషయాల గురించి ప్రత్యేకించి మాట్లాడుకుంటారు. అందరూ కూడా కుదిరిన వాళ్ళు అందరూ కూడా అక్కడ వెళ్ళి ఆ సిరిమానోత్సవానికి కూడా ఇప్పటిదాకా ప్రతి సంవత్సరం వేలల్లో పెరుగుతూ ఉంటారు తప్పితే తరగరు. ఆ రోజు అక్కడ సిరిమానోత్సవం జరిగినటువంటి రోజు 2 లక్షల నుంచి 3 లక్షల మంది ఆ భక్తులు ఆ ఉత్సవం తిలకించడానికి వస్తారని చెప్పి ఒక రికార్డుగా చెప్పచ్చు అనమాట. ఇటువంటి సిరిమానోత్సవం మరొక గ్రామ దేవతకు మన జాతరలు జరుగుతాయి, గరగోత్సవాలు జరుగుతాయి, అనేక సంబరాలు, అనేక ఇవి జరుగుతూనే ఉంటాయి. కాదంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క విశేషమైనటువంటి జాతరలు, తిరునాళ్ళు, సంబరాలు ప్రజలు జరుపుకుంటారు. అయితే ఇటువంటి సిరిమానోత్సవం కూడా మరో చోట ఎక్కడ కూడా లేదని చెప్పాలి. మన విజయనగరం జిల్లా విజయనగరంలో ఆ వెలిసినటువంటి మన అమ్మవారు పైడితల్లి అమ్మవారికి మాత్రమే ఈ సిరిమానోత్సవం అనే ప్రత్యేక ప్రక్రియ జరుగుతుంది. ఆ అమ్మవారు అచ్చంగా అపర దుర్గాంశగా చెప్పుకుంటూ ఉంటారు. కోరిన కోరికలన్నీ ఆ పైడితల్లి అలా చక్కగా తీరుస్తుందని నమ్మకం ఉంది. కాబట్టి ఇది సెప్టెంబర్, అక్టోబర్లో జరుగుతుంది. అక్కడ ఆ ఆచార సాంప్రదాయాలు అనుసరించి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి ఈ అప్పటి అప్పలనాయుడు వంశస్థులు ఇంకా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. దానికి ఈ జరిగే ఈ సంబరాలకి ఆ పూసపాటి రాజావారికి సంబంధించినటువంటి వారి వారసులు వత్తాసుగా నిలబడతారు. అమ్మవారికి ఎన్నో బహుమానాలు వాళ్ళు సమర్పించుకుంటుంటారు ఆ రాజకుటుంబీకులు. ఇప్పటికీ కూడా భక్తులకైతే ఎటువంటి భేదాలు లేకుండా, కులాలు మతాలు కూడా లేకుండా, ఇంకా మాట్లాడితే ధనిక పేద అలాంటి వర్గాలు కూడా లేకుండా అందరూ కూడా మన పైడిమాంబ తల్లిని మనసారా మా అమ్మ అని చెప్పి కొలుచుకుంటారు. వాళ్ళ కోరికలు అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తుంది, కష్టాలు తీరుస్తుంది. అటువంటి తల్లిని మరొక తల్లిని చూడడం అంటే అతిశయోక్తి లేదనమాట. కాబట్టి ఆ పైడిమాంబ ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ సెలవు. జై జగన్మాత.